ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేయడం శుభ పరిణామం అని టెక్కలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బగాది శేషగిరిరావు అన్నారు. సీఎంగా చంద్రబాబు ఇచ్చిన హామీలను పూర్తి చేస్తున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో మట్టా పురుషోత్తం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు జరగకుండా ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నటువంటి సమయంలో మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి ఏదైతే నిన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే ఆ రోజు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి భాగంగా మెగా డిఎస్సిని 16,347 పోస్టులు ఒక మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రజల తాలూకా ఆస్తులకు రక్షణ లేకుండా ప్రజల ఆస్తుల మీద వారి హక్కులను హరించే విధంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయటం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అదేవిధంగా ఆర్థికంగా ఎంత ఇబ్బంది అయినా పెన్షన్ని 4,000కు పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఒక కార్యాలయాలకి పనుల మీద వచ్చినటువంటి ప్రజలకి 5 రూపాయలకి నాణ్యమైనటువంటి భోజనాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వాటిని రద్దు చేసి ప్రజలు పట్టుకొట్టడం జరిగింది. మరలా ఈరోజు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తూ ఒక నిర్ణయాన్ని నిన్న తీసుకోవటం జరిగింది. చదువుకున్నటువంటి విద్యార్థులకి నైపుణ్య శిక్షణ అభివృద్ధి కేంద్రాలని ఏర్పాటు చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు. ఇచ్చిన మాటకి కట్టుబడినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.